Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ వందనాలండి. ఈ శ్రేష్టమైన దినాన ప్రకటన గ్రంథాన్ని ధ్యానం చేయడానికి ప్రభు మనకు సహాయం చేస్తున్నందుకు దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియమైన సహోదరి సహోదరులారా, గత కొన్ని దినాల నుంచి ఈ యొక్క ధ్యానాలను కొనసాగించలేకపోవటానికి గల కారణం ఒక ఫ్యామిలీ కాన్ఫరెన్స్ కోసమని మున్నార్, కేరళలోని మున్నార్లో ఒక కాన్ఫరెన్స్ జరిగింది. ఆ కాన్ఫరెన్స్కి ఆ కాన్ఫరెన్స్కి వెళ్ళడం బట్టి నేను ఈ యొక్క కార్యక్రమాలను కొనసాగించడం సాధ్యం కాలేదు. ప్రభు కృపలో మరలా కొనసాగించుకుందాం. ప్రతికూలమైన పరిస్థితులను బట్టి మాత్రమే ఈ యొక్క ధ్యానాలను కొనసాగించలేకపోవటం జరుగుతుంది. కానీ సాధ్యమైనంత వరకు ఈ యొక్క కార్యక్రమాలను అనుదినం కొనసాగించాలని ఆశపడుతున్నాను. ఏ అభ్యంతరాలు ఆటంకాలు లేకుండా ప్రభు కృప మనకు తోడుగా ఉండి ఈ ధ్యాన ధ్యానాల్లో సాగిపోవటానికి ప్రభు సహాయం చేయాలని ప్రభు సన్నిధిలో దేవుణ్ణి వేడుకుంటున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయాన ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం పదిహేనవ వచనాన్ని మనం చదువుదాం. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం పదిహేనవ వచనం వాక్యంలో చూస్తున్నట్లు, ఆయన తలయు సారీ ఆయన పాదములు కొలిమిలో పుటము వేయబడి మెరయుచున్న అపరంజితో సమానమై ఉండెను. ఆయన కంఠస్వరము విస్తార జల ప్రవాహముల ధ్వని వలె ఉండెను. ఆమేన్. వాస్తవంగా ఈ కార్యక్రమాన్ని నిన్న మరి కొనసాగించడం జరిగింది, కానీ ఇక్కడ కరెంటు పోవడం, వాతావరణ ప్రతికూల పరిస్థితులను బట్టి మధ్యలోనే అది ఆగిపోయింది. ఆ వీడియోని డిలీట్ చేసి మళ్ళా క్రొత్తగా ఈరోజు ఈ యొక్క ప్రసారాన్ని చేయటానికి దేవుడు సహాయం చేస్తున్నందుకు దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి ఈ చక్కటి ధ్యానాన్ని కొనసాగించుకుందాం. ఆయన పాదములు కొలిమిలో పుటము వేయబడి మెరయుచున్న అపరంజితో సమానమై ఉండెను. అపరంజితో సమానమై ఉండినటువంటి ఆయన పాదములు దేవుని యొక్క న్యాయమైన తీర్పులను, ఆయన యొక్క దృఢత్వమును తెలియచేస్తూ ఉంది. ఆయన తీర్పు తీర్చున్నప్పుడు ఏ పక్షపాతం లేకుండా అందరి ఎడల సమానంగానే న్యాయబద్ధమైన కొలతతో తీర్పు తీర్చే ప్రభువుగా మనం గమనిస్తాం. యెషయా గ్రంథంలో ఒక మాట మనం చూస్తాం. అరవై మూడో అధ్యాయం మూడో వచనంలో అక్కడ చూస్తే, ఒంటరిగా ద్రాక్షగానుగను త్రొక్కి తిని అని చదువుతాం. ఒంటరిగా ద్రాక్షగానుగను త్రొక్కి తిని. ఇక్కడ మనం చదివినటువంటి మాటలు గమనిస్తే యెషయా గ్రంథంలో ఉన్న ఆ మాట ఎవరిని త్రొక్కినట్టు, ఎందుకు త్రొక్కినట్టో ఒకసారి ఆ మాట మనం చూద్దాం. అరవై మూడవ అధ్యాయం మూడవ వచనంలో ఈ మాట మనం చదువుతున్నాం. ఒంటరిగా ద్రాక్ష గానుగను త్రొక్కి తిని, జనములలో ఎవడునూ నాతో కూడా ఉండలేదు. కోపగించుకొని వారిని త్రొక్కి తిని, రౌద్రము చేత వారిని అణగద్రొక్కి తిని, వారి రక్తము నా వస్త్రముల మీద చిందినది, నా బట్టలన్నీ డాగులే. చూడండి, ఇక్కడ మనం చదివినటువంటి మాటలను చూస్తే మొదటి వచనం నుంచి చూద్దాం. రక్తవర్ణ వస్త్రములు ధరించి ఎదోము నుండి వచ్చుచున్న ఇతడెవడు? శోభిత వస్త్రము ధరించుకున్నవాడై గంభీరముగా నడుచుచు బోస్రా నుండి బలాతిశయముతో వచ్చుచున్న ఇతడెవడు? నీతిని బట్టి మాట్లాడుచున్న నేనే, రక్షించుటకు బలాఢ్యుడనైన నేనే. నీ వస్త్రము ఎర్రగా ఉన్నదేమి? నీ బట్టలు ద్రాక్షాగానుగను త్రొక్కుచుండు వాని బట్టల వలె ఉన్నవేమి అని మనం చూస్తున్నాం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఒక రోజున తీర్పు తీరుస్తారు. దేవుని యొక్క న్యాయ తీర్పులో మొదటిసారి ఆయన లోకమంతటి కోసం రక్షించటానికి తన రక్షణార్థమైన బలి అర్పణ కోసం మనుషులందరి నిమిత్తం ఆయనకు ఆయనే తీర్పు తీర్చబడ్డారు. తీర్పు తీర్చబడ్డారు. ఆ తీర్పులో ఆయనే బలియాగంగా మారినట్లు మనం చూస్తాం. ఆయన మన కోసం బలిగా చేయబడ్డ ప్రభువారు మరొకసారి తీర్పు తీరుస్తారు. ఆ తీర్పులో ప్రభువుని అంగీకరించని వాళ్ళందరినీ మనం ఇప్పుడు చూస్తున్న ప్రకటన గ్రంథంలో ఉన్న దర్శనం ఉందే, రెండవసారి తీర్పు తీర్చు దర్శనం. మొదటిసారి ఆయనే మొత్తబడ్డాడు, మన కోసం ఆయన అన్యాయపు తీర్పు నొందినట్లు యెషయా గ్రంథంలో చూస్తాం. రెండవసారి ఆ ఆయన యొక్క న్యాయమైన తీర్పులో తీర్పు తీర్చేది ఎవరిని? ఆయనను వ్యతిరేకించిన వారిని, ఆయన యందు విశ్వసించని వారిని, ఆయన యందు అవిశ్వాసంతో నడుచుకున్న వాళ్ళు, విశ్వాసఘాతకులు, విశ్వాసం లేని మూర్ఖతరం వారు, ప్రభువుని నమ్మని ప్రతి ఒక్కరూ ఆ తీర్పులోకి రావాలి.
కాబట్టి అప్పుడు తీర్పు తీర్చినప్పుడు ఆయన ఆయనకి సొంత వారంటే ఎవరు లేరు. ఆయనకు మరి ఆయన్ని నమ్మిన వాళ్ళని నమ్మని వాళ్ళని ఏమి లేదు. అందరి ఎడల న్యాయమైన తీర్పు తీర్చి ఏమండి ఎవరికి దక్కవలసినటువంటి ప్రతిఫలం వారికి అందించడానికి ఆయన సంసిద్ధంగా ఉన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం ఇంకా గమనిస్తే అపోస్తలుడైన పౌలు గారు కూడా చక్కగా మాట్లాడుతున్నారు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం పదకొండవ వచనాన్ని మనం గమనిస్తే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం పదకొండవ వచనంలో మనం చదువుతాం. ఐదో అధ్యాయం పదకొండు. ఇప్పుడైతే సహోదరుడు ఇప్పుడైతే సహోదరుడు అనబడిన వాడెవడైనను జారుడు గాని, సారీ రెండవ పత్రిక చదువుదాం. రెండవ పత్రిక ఐదో అధ్యాయం రెండవ పత్రిక ఐదో అధ్యాయం పదకొండవ వచనంలో, కావున మేము ప్రభువు విషయమైన భయము నెరిగి మనుషులను ప్రేరేపించుతున్నాము. మేము దేవునికి ప్రత్యక్షపరచబడిన వారము, మీ మనస్సాక్షులను కూడా ప్రత్యక్షపరచబడి ఉన్నామని మీ మనస్సాక్షులకు ప్రత్యక్షపరచబడి ఉన్నామని నమ్ముచున్నాను. చూడండి, ఈ న్యాయమైన తీర్పు తీర్చు దేవుని ఎదుట ఆయన తీర్పులో ఆయన యొక్క కోపాగ్నికి ఎవ్వరు గురి కాకుండా ఉండటం కోసం పౌలు గారు ఎంతో వినయ భయభక్తులతో అటు దేవునికి ఇటు మనుషులకు ఎంతో వినయభక్తుల వినయం కలిగినటువంటి వానిగా అందరినీ ప్రేరేపిస్తా ఉన్నారు. పౌలు గారు చేసింది ఆ రోజుల్లో మరి అలా చేయటం, ఒకవేళ ఆనాటి ప్రజలు ఆయన మతోన్మాది అని అన్నట్టయితే, ఆయన దాన్ని నమ్మినట్టయితే అలా చేసేవాడు కాదేమో. క్రైస్తవ్యం మనిషిని అంతు అంతులేని ఆనందాన్ని అందించటం కోసం, అనంతమైన దేవుని కృపను అందించటం కోసం, మనిషి ఇప్పటి వరకు చేరుకోలేకపోయినటువంటి శ్రేష్టమైనటువంటి శాంతి, సమాధానం, సంతోషం, దైవత్వంలో ఉన్న మాధుర్యపు ఆ లోతైనటువంటి కృపంతా పొందటానికి పౌలు గారు ఎంతో ప్రయాసపడ్డాడు. దానికోసం ఆయన ప్రాణాలను కూడా పెట్టాడు. ఒకవేళ ఆయన ఆ విషయంలో నేను ఒక మతోన్మాదిని లేదా మతాన్ని ప్రేరేపిస్తున్నాను అని అనుకున్నట్టయితే అలా చేసేవాడు కాదు. ఎందుకంటే మతాన్ని గురించి చెప్పాల్సి వస్తే మతం ఈ లోకంతోనే ముగిసిపోయింది. కానీ మార్గం యుగ యుగాలు మనిషి జీవించాలి. మనిషి స్వల్పకాలం జీవించి అల్పకాలం ఏదో కొంతకాలం ఈ లోకంలో ఉన్నంతకాలం సుఖంగా ఉండటం కోసం ఉండే ఉద్దేశం కోసం పౌలు గారు చెప్పలా. ఈనాడు బైబిల్ అది బోధించటల్లా. శాశ్వతమైన దేవుని యొక్క సంకల్పాన్ని మనుషులంతా అనుభవించాలి. అందుకే ఆయన కావున మేము ప్రభు విషయమైన భయము నెరిగి మనుషులను ప్రేరేపిస్తున్నాం. ఒకవేళ మనుషుల కోసం భయపడితే పౌలు గారు దాన్ని లెక్క చేసేవాడు కాదు. మనుషుల విషయంలో భయపడి అలా చేసినట్లయితే నిజంగా ఆయన ఆ సేవను జరిగించేవాడు కాదు. ఆయన దేవునికి భయపడ్డాడు, దేవునికి భయపడ్డాడు. మనుషులు చంపుతామన్నా దాన్ని పట్టించుకోలేదు. మనుషులు హింసించినా, నిందించినా, బాధించినా ఆయన దాన్ని పెద్ద ప్రాముఖ్యంగా ఎంచుకోలేదు. ఎందుకంటే ఆత్మను శరీరాన్ని నశింపజేయగలిగినటువంటి దేవునికి భయపడ్డాడు. అందుకే ఆయన ప్రేరేపిస్తున్నాడు. ఈరోజు దేవుని బిడ్డలందరూ, దేవుని సేవకులైన వాళ్ళు ప్రేరేపించడంలో ఉన్న ఉద్దేశం మనుషులందరూ రక్షణ పొందాలి, బాప్తిస్మం పొందాలి, దేవుని కృపకు పాత్రులు కావాలన్నదే దేవుని సేవకుల ఉద్దేశం. అది దేవుని ఉద్దేశం, పరిశుద్ధ గ్రంథం యొక్క ఉద్దేశం అయి ఉంది. కనుక జరగబోయే తీర్పులో ఏ మనిషి నిలబడకూడదు. ఏ మనిషి ఈ దేవుని తీర్పులోకి వచ్చి వారు ఆయన తీర్పులో ఆయన కోపాగ్నికి గురి కాకూడదు. ఆయన యొక్క పాదములు ఎలా ఉన్నాయి? మెరయుచున్న అపరంజితో సమానమైనటువంటి ఆయన పాదముల క్రింద నలగకూడదు, ఆ కోపాగ్నికి గురి కాకూడదు అనేదే. అందుకే ఆయన పాపమును చూచి చూడనట్టుగా విడిచిపెట్టే దేవుడు కాదు. తీర్పులో అందరినీ ఖచ్చితంగా, దృఢంగా, కఠినంగానే ఆయన తీర్పు తీర్చు దేవుడు. కనుక దేవుని బిడ్డలైన ప్రతి ఒక్కరూ భయంతో ఆయన చిత్తానుసారంగా నడవలసినటువంటి వారంగా మనం ఉంటున్నాం. ఇంకా మనం గమనిస్తే ప్రకటన గ్రంథం ఈ పదిహేను మొదటి అధ్యాయం పదిహేనవ వచనంలో ఒక రెండో భాగాన్ని మనం చూస్తాం. విస్తార జలములు, విస్తార జలములు ఏంటంట? ఆయన కంఠస్వరము విస్తార జల ప్రవాహముల ధ్వని వలె ఉండెను. గమనిస్తే ఇది జలములు, విస్తార జలములు అనేది దేవుని యొక్క బలమును చూపిస్తుంది. ఆయన బలం ఎంత గొప్పది. నీటి యొక్క శక్తిని అంచనా వేయగలిగిన మనిషి ఇంతవరకు లేరని చెప్పాలి. ఎంత భయంకరమైనటువంటి శక్తి ఉందో దేంతో పోల్చగలం? గాలిని, నీటిని, దానికి ఉన్నటువంటి శక్తిని ఎవ్వరు దాన్ని చెప్పలేరు. కీర్తనల గ్రంథంలో మనం చూస్తాం, ఇరవై తొమ్మిదవ కీర్తన మూడు నాలుగు వచనాలు గమనిస్తే ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది మూడు నాలుగు వచనాలు మనకి ఏ విధంగా తెలియజేస్తున్నాయో చూస్తాం. యెహోవా స్వరము జలముల మీద వినబడుచున్నది, మహిమగల దేవుడు ఉరుము వలె గర్జించుచున్నాడు. మహాజలముల మీద యెహోవా సంచరించుచున్నాడు. యెహోవా స్వరము బలమైనది, యెహోవా స్వరము ప్రభావము గలది. ఆమేన్. దేవుని యొక్క బలము ఎంత శక్తివంతమైందో ఒకానొక సమయాన నోవాహు కాలంలో జలప్రళయం వచ్చింది. ఏమండి, ఎంత శక్తివంతమైంది, లోకమంతా మునిగిపోయింది. వాక్యంలో మనం చూస్తాం, అగాధ జలములు లేచి వచ్చినట్లు, అలాగే ఆకాశపు తూములు తెరవబడ్డట్టు సంవత్సరాల పాటు ఆ నీళ్లు ఎండిపోవటానికి సమయం పట్టింది. మొత్తం మీద ఆ జలప్రళయంలో లోకంలో ఉన్నటువంటి మనుషులంతా చనిపోయారు. కారణం పాపం. ఒకే ఒక కుటుంబం రక్షించబడింది. ఆ కుటుంబంలో ముగ్గురు కుమారులు, కోడళ్ళు, ఆ ఇంటి యజమాని, యజమానురాలు, ఎనిమిది మంది మినహాయించి అన్ని జీవులు ఆ ఓడలో ఉంచబడ్డాయి. ఎంతో శక్తివంతమైనటువంటి జలప్రళయం, విస్తార జలములు అక్కడ కనపరచబడ్డాయి. దేవుని యొక్క బలం ఎంత గొప్పదో ఆలోచించండి. క్రీస్తు యొక్క శక్తిని, బలమును ఈ జలములు తెలియజేస్తా ఉంది. మనం గమనిస్తే ఆయనతో నిలబడగలిగిన నిలబడగలిగినటువంటి దేవుని ప్రజలంతా ఆ బలాన్ని సంపాదించాలి. దేవునితో నిలబడేవారు బలహీనులై ఉండకూడదు. శక్తివంతులైన దేవుని బిడ్డలుగా ఉండగలిగినట్లు ఆయన యొక్క బలం సంపాదించాలి. ఆయన బలం సంపాదించడానికి మనం ఏం చేయాలండి? వాక్యం చెప్తుంది, వాక్యముతోనూ ఉదక స్నానము చేత. ఉదకము అంటే నీరు, జలములు. పరిశుద్ధాత్మ శక్తితో నింపబడాలి. జలములు, పరిశుద్ధాత్మ శక్తి. చూడండి, ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను. దేవుని బలము దేవుని ఆత్మశక్తితో ఏకమై క్రమపరచబడింది, పవిత్రపరచబడింది, నూతనపరచబడింది. చూడండి, అలాగే రెన్యువల్ చేసిద్ది. కనుక పరిశుద్ధాత్మ బలాన్ని మనం సంపాదించాలి, పరిశుద్ధాత్మ శక్తిని మనం సంపాదించాలి. విస్తార జలములు ప్రభువు యొక్క బలాన్ని చూపిస్తూ ఉంది. ఆ బలంతో నింపబడతా దేవుని ప్రజలము, దేవుని సేవకులంగా మనం ఆయన సన్నిధిలో బలమైన దేవుని బిడ్డలంగా ముందుకు సాగిపోగలగాలి. ఏమండి, ఎలా ఉండాలి మనం? దేవునితో నిలబడగలిగినటువంటి దేవుని బిడ్డలందరూ ఆయన యొక్క, చూడండి, వారి యొక్క శక్తివంతమైనటువంటి ధ్వని ఎట్లా ఉండదు? విస్తారమైన జలముల ధ్వని వలె ఉండిద్ది. వాళ్ళు ప్రార్థన చేసినప్పుడు, వాళ్ళు ఆరాధన చేసినప్పుడు, సాతాను గద్దించినప్పుడు విస్తార జలముల ధ్వని వలె మండాలి, రగలాలి, జ్వలించాలి. ఇదే మాట ప్రకటన గ్రంథం రెండో పద్నాలుగో అధ్యాయం రెండో వచనంలో కూడా చూస్తాం. విస్తారముల విస్తారమైన జలముల ధ్వని వలె ఉండెను అని పద్నాలుగు రెండులో మనం చూస్తాం. కనుక అటువంటి కృపతో మనం నింపబడినట్లు ప్రభు మనల్ని నిరంతరం ఆయన బలముతో, ఆయన తీర్పులో మనం ఆయన తీర్పులో మనం నిలబడక ఆయన బలముతో నింపబడి ఆయనతో కూడా ముందుకు సాగిపోయే దేవుని బిడ్డలుగా ఉండినట్లు ప్రభు మనకు సహాయం చేయాలని ప్రభువును మనం వేడుకుందాం. అట్టి కృప మన అందరికీ మెండుగా సమృద్ధిగా దేవుడు అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దాం. ప్రభువా, నీ వందనాలు, స్తోత్రాలు. ఈ శ్రేష్టమైన సమయాన నీ మాటలు మా జీవితాల్లో స్థిరపరచబడినట్లు ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని దీవించి ఎవరు తీర్పులోకి రాక బలమైన నీ బిడ్డలుగా ఉండటానికి సహాయం చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. God bless you all.